13 lakhs sir. SW drain.
మూడు ఉన్నాయి కదా.
అవునా సార్?
ఎన్ని ఉన్నాయన్న ఇంకా వరుసగా 4 ఉన్నాయి.
Gate number 8, Dattanagar and Line.
నమస్తే ఎమ్మెల్యే సాబ్. నమస్తే ఎమ్మెల్యే సాబ్.
ఇది ఇక్కడ సిగరెట్ లైన్ అదే.
ఉంటే కానీ చిన్న డ్రైన్ స్టాగ్నెట్ అవుతుంది సార్ మొత్తం.
నీళ్ళు వచ్చి అక్కడ నుంచి
అన్న, ఇక్కడ వీళ్ళ సమస్య ఏంటంటే అన్న, ఇక్కడ సమస్య ఏంటంటే బ్యాక్ సైడ్ ఇంజనీరింగ్ సిండికేట్ వాళ్ళు కట్టిన హౌసెస్ వీళ్ళకున్న పైప్ లైన్ అంటే
స్టామ్ వాటర్
అయినదేమో.
బ్యాక్ సైడ్ మొత్తం బ్యాక్ సైడ్ రవీందర్ రెడ్డి వెనక సైడ్ అన్న, వెనక సైడ్ అపార్ట్మెంట్ కట్టారు జనప్రియ దాన్ని.
రవీందర్ రెడ్డి ఇల్లు.
వాళ్ళు కట్టినప్పుడు వీళ్ళకున్న డ్రైనేజ్ లైన్ ఏదైతే 100 ఇయర్స్ ఉంటుందో అపార్ట్మెంట్ కట్టిన దగ్గర వీళ్ళ పైప్ లైన్స్ అన్ని కూడా అటు వెళ్లాల్సినవన్నీ ఆపేశారు.
ఇల్లు తీసి అపార్ట్మెంట్ కట్టుకున్నా ఆయన.
మొన్న హైడ్రా టీం తీసుకొచ్చి చూపించాము. ఆయన మళ్ళీ మొన్న వచ్చారు, వచ్చి చూసుకున్నారు. అది ఎంత సెట్ చేస్తే అటు వచ్చేస్తుంది పైప్ లైన్ మొత్తం.
వస్తుంది అక్కడ వస్తుంది.
లోకల్
కలిసే ఉంటారన్న
అంటే పాపం లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నా.
అరే రామన్న ముందు.
అవునా? ఓకే.
చిన్న చిన్న బిడ్డ.
మధ్యలో చిన్న బిట్టే అది. Right right, left left ముంగళ పోయిన అలా తీసుకుందాం ఒకటేసారి. सुकेश के तू क्या क्या अभी आके बस फोटो ऊपर
अरे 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 ना पीछे आओ थोड़ा।
क्या भूषण
రండి సార్.
అన్న అన్న వాటర్.
జిఎం గారు శ్రీధర్ రెడ్డి గారేనా?
సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా నేను మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా నా యొక్క వాదనని కూడా నేను అప్పీల్ చేయడం జరిగింది. అది ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో ఉంది, అదేవిధంగా స్పీకర్ గారి దగ్గర ఉంది. నేను మళ్ళీ సుప్రీంకోర్టు కూడా నా ప్రత్యేకంగా కూడా నేను కూడా అప్పీల్ కావడం జరిగింది. సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది.
ప్రధానంగా ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో ఎక్కడైనా హైదరాబాద్ సిటీ మనం ఇక రైజింగ్ సిటీగా ఉన్నటువంటి సందర్భంలో హైదరాబాద్ తెలంగాణలో, మరి తెలంగాణలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన జరుగుతూ ఉంటే, రేపు 8, 9వ తారీఖు నాడు గ్లోబల్ సమ్మిట్తో పాటు రైజింగ్ తెలంగాణ సంబంధించినటువంటి మరి ఎన్నో అంశాలని అక్కడ ప్రస్తావించబోతున్నారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి రైజింగ్ తెలంగాణ అంటే ఎలా ఉంటుందో చెప్పాలని, 3 ట్రిలియన్ మరి రాష్ట్రాన్ని చేర్చాలని ఒక సంకల్పంతో పోతున్నటువంటి ఈ తరుణంలో మరి ప్రధానంగా అభివృద్ధి మీద అందరూ కూడా కార్యకర్తల దృష్టిని కేంద్రీకరించాలని కోరుకుంటూ, మరి ఏ రకంగానైతే మన రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని 3 ట్రిలియన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్నారో, మనం కూడా అందరూ అందులో భాగస్వాములై మరి గ్లోబల్ సమ్మిట్కి వస్తున్నటువంటి ప్రతినిధులందరికీ, పెట్టుబడి పెట్టడానికి వస్తున్నటువంటి మల్టీనేషనల్ కంపెనీలకు కూడా మేము మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాం. ప్రభుత్వాన్ని ఇంకా బలోపేతం చేయడానికి మరి 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి గారు ఏ రకంగానైతే మరి రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పాలించితేనే ఈ రాష్ట్రము సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుంది అన్నటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారికి ఉంది. కాబట్టి అలాగా మనం పనిచేసి ఈ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లి 3 ట్రిలియన్కు చేర్చే విధంగా అందరు సహకరించినప్పుడు ఇది సాధ్యమవుతుంది. కాబట్టి దానికి ముందుగా మనం సంకల్పం తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.